Hi founders, good morning. మరి ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ప్లస్ దేశాల్లో onpassive లాంచింగ్ ప్రాసెస్ మన ఇండియాలోనే జరుగుతుందని కొంచెం వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనా ఇండియాలో జరిగితే మనంత అదృష్టవంతులు లేరు. చాలా పాజిటివ్గా ఉండండి. ఏ క్షణమైనా ఏ రోజైనా యాస్ గారు అనౌన్స్మెంట్ జరుగుతుంది. నిన్న మన Telugu onpassive WhatsApp group ఛానల్లో ఒక బ్రదరు వాళ్ళ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి బాగాలేదని మనం అడగడం జరిగింది. సో దానికోసం మనం ఆ వివరాలు గ్రూప్లో పెట్టమని మరి చెప్పడం జరిగింది. మరి ఆ తల్లిగారి కోసం చూడండి, పేరు గౌరీ మజ్జి, ఆమె onpassive సభ్యురాలు. కాబట్టి క్రిటి ప్రస్తుతం క్రిటికల్ పరిస్థితిలో కేర్ హాస్పిటల్లో ఉంది అన్నట్లు, మాకు సహాయం కావాలి అన్నట్లు అడగడం జరిగింది. నిజంగా ఎప్పుడు డబ్బు వచ్చిన తర్వాత మానవత్వం చూపించడం కాదు, ముందుగానే మన గ్రూప్ సభ్యులు మరి ఎలా రియాక్ట్ అయ్యారంటే, సోమకృష్ణ గారు వెయ్యి రూపాయలు, పెరికేటి ఆచార్య గారు ఐదు వందలు, గిరీష్ ఆనంద ఐదు వందలు, సాంబశివ ఐదు వందలు, విజయ మేడం ఐదు వందలు, లోకేశ్వర్ రెడ్డి ఐదు వందలు, ఆంజనేయులు ఐదు వందలు, గడ సురేష్ ఐదు వందలు, వెంకటరామరెడ్డి ఐదు వందలు, నాగ్ నూట పదకొండు, సురేష్ గౌడ్ రెండు వందలు, రవిచంద్ర రెండు వందలు, వివేకానంద నూట యాభై రూపాయలు, పురుషోత్తం నూట ఎనిమిది, నాగేంద్రరావు ఐదు వందలు, వెంకటేష్ రెండు వందలు, కిషన్ రెడ్డి ఐదు వందలు, వేణుగోపాల్ నూట యాభై, రవికుమార్ రెండు వందలు, కాశయ్య ఐదు వందలు, సుదర్శన్ వెయ్యి రూపాయలు, నాగేంద్ర ఐదు వందలు, శ్రీనివాసరావు నూరు, దాస్ కుమార్ మూడు వందలు, వెంకటేష్ రెండు వందలు, హరి రెండు వందలు, ప్రసాద్ రెండు వందలు, సత్యనారాయణ ఐదు వందలు, ఉదయ్ నూరు, శ్రీను రెండు వందలు, శేఖర్ నూట పదకొండు, వీర రెండు వందలు, దివ్య గారు ఐదు వందలు, కృష్ణ రెండు వందలు. ఈ విధంగా ఎవరికి తోచినంత అమౌంట్ వాళ్ళు పంపడం జరిగింది. నిజంగా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చే చేసే చేతులు మిన్న. అమ్మగారికి సహాయం అనగానే హ్యూమానిటీతో ఆలోచించి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే onpassive ఫౌండర్లో ఇంత దానగుణం, దయాగుణం నిజంగా ఉంది. కాబట్టి అమౌంట్ రూపంలో సహాయం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా మా గ్రూప్లో ఇలాంటి వారు ఉండడం నిజంగా అదృష్టం. కాబట్టి భవిష్యత్తులో యాస్ గారు కోరుకున్న మానవత్వం ఖచ్చితంగా జరగబోతుంది అయితే అనే నమ్మకం నాకైతే ఉంది.
ఫౌండర్స్ గ్రూప్ సభ్యులైన కుటుంబ సభ్యులకు మరి గుడ్ మార్నింగ్. ఇటీవల గ్రూప్లో జరిగిన పరిణామాలు అందరికీ తెలిసినవే. ప్రతి అడ్మిన్ కూడా బాధ్యతగా తీసుకుని రాత్రనక పగలనక అప్డేట్ ఇస్తున్న ఫౌండర్ మిత్రులకు మీరేం పూలమాలలతో, శాలువలతో, పెద్ద పెద్ద మాటలతో పొగుడుతూ సత్కరించాల్సిన అవసరం లేదు. అయితే పెట్టిన మెసేజ్లకు, పోస్టులకు నెగిటివ్ ఎమోజీలతో దయచేసి అవమానించే ప్రయత్నం చేయకూడదు. జస్ట్ ఏం జరుగుతుందని అప్డేట్స్ తెలుసుకుంటూ ప్రాసెస్ను ఎంజాయ్ చేసే ప్రయత్నం చేద్దాం. సమస్యలు అందరికీ ఉన్నాయి. మరి కంపెనీ రావడం ఆలస్యం అవుతున్న తరుణంలో అడ్మిన్ పైన కోప్పడడం, అసహనం వ్యక్తం చేయడం, రాత్రి పగలనే తేడా లేకుండా ఫోన్లు చేసి ఇబ్బందికర వాతావరణం నెలకొల్పడం, మరి ఇవన్నీ దయచేసి చేయకండి. మరి ఇటు విషయాలను తప్పుగా భావించకుండా అడ్మిన్స్తో సహకరించగలరని విజ్ఞప్తి. అదేవిధంగా onpassive కంపెనీ నిజంగా జరుగుతున్న వాస్తవం ఏదో ఒకరోజు త్వరితగతిన మన జీవితాలు ఖచ్చితంగా మారిపోవడం మరి ఇది పక్కా. కాబట్టి రానున్న సునామీ తట్టుకోవడానికి సిద్ధంగా ఉండే ప్రయత్నం చేద్దాం ఫౌండర్స్. ఇంకా వచ్చిన పెద్ద వార్త ఏదంటే onpassive నిజంగా రెండు వేల ఇరవై సీజన్ యొక్క స్పాన్సర్గా ఐపీఎల్లో ఒకవేళ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి onpassive టోర్నీ మొత్తం ఒక బ్రాండింగ్ లాగా మనకు కనపడబోతోంది. అంటే జట్టుల జెర్సీలపై లోగో ఉండొచ్చు, మ్యాచ్ల సమయంలో అడ్వర్టైజ్మెంట్స్ ఉండొచ్చు, డిజిటల్ ప్లాట్ఫామ్లో బ్రాండెడ్ కంటెంట్ ఉండొచ్చు, మైదానంలో ఏదైనా కార్యక్రమాలు ఉండొచ్చు. కాబట్టి ఈ భాగస్వామ్య onpassive కోసం ఒక ముఖ్యమైన మైలురాయి లాగా ఉండబోతుంది. క్రీడా స్పాన్సర్షిప్ రంగంలో కూడా onpassive ముద్ర వేయబోతుంది. మరి ఈ విజయానికి ఆన్ ప్యాసివ్కి కుడోస్ అన్నమాట. ఇక మార్టీ క్రిస్ సారి నిన్న రెడ్ రెఫరెన్స్ సార్ ముఖ్య విషయాలు ఒక్కసారి చూద్దాం. అలా చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అతను ప్రజలను నిరూపించడానికి ఎంచుకున్నాడు. తప్పు అతను మాకు ఈ చూడండి ఎంచుకున్నాడు. నేను అతని నుండి ఏం ఒప్పించాడు, మేము దగ్గరగా ఉన్నామని శుక్రవారం చెప్పారు. మేము చాలా కాలం నుండి కంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నామో దాని తదుపరి దశ నిష్క్రియం లేకపోతే అతను చెప్పలేదు. అతను శుక్రవారం ఏం చెప్తున్నాడు? మరి విషయాల గురించి మాట్లాడడంలో అర్థం లేదు. లేకుంటే శుక్రవారమే అని ఆలో ఏదో జరగబోతుంది. చాలా కొద్దిసేపటికే బయలుదేరుతున్నాను. దీన్ని దీని నుండి కొన్ని విషయాలు ఎంచుకుంటుంది. ashmufare శుక్రవారం చెప్పారు మరియు మేము చేస్తాము. మీరు టైం లైన్లు లేవని క్రిస్ చెప్పాడు, తొలగించారు. నేను ఏ టైం లైన్స్ ఇవ్వలేదు అని అనుకుంటున్నాను. త్వరలో సమయపాలన ఇవ్వబడలేదు. క్రిస్, ఇది నా అభిప్రాయం అని అనుకుంటున్నాను. ఉండబోతుంది త్వరలో. నేను ఏమైనప్పటికీ మీతో మాట్లాడడం. ప్రస్తుతానికి అన్నీ అతి త్వరలో బై అని ప్రత్యేకించి శుక్రవారం రోజు అని ఒత్తి చెప్పడం జరుగుతూ ఉంది. మరి అంటే ఈ విధంగా క్లూస్ జస్ట్ హింట్స్ మాత్రమే ఇస్తారు. ఏదేమైనా శుక్రవారం అనేది ఖచ్చితంగా మంచి రోజు కానుంది ఫౌండర్స్.
కాబట్టి ధైర్యంగా ఉండండి. అందరికీ కంగ్రాచులేషన్స్, ఆల్ the best. మరి జై onpassive, జై ashmufare సార్.